Welcome to Suryakiran real estate friends. ఈ రోజు మీకోసం మంచి ప్రాపర్టీ అన్నది తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది one thirty three square yards గల G plus one independent house friends. ఇది వెస్ట్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్. ఇంటి ముందు వచ్చి మనకి ముప్పై ఫీట్ల రోడ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి నాగోల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నాగోల్ మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఇది ముందే ప్రైస్ లొకేషన్ చెప్పండి అన్నారు. మీరు చెప్పినట్టు నేను ప్రైస్ లొకేషన్ అన్ని చెప్పాను ఫ్రెండ్స్. ఇది దీని కాస్ట్ వచ్చి కోటి ఐదు లక్షలు ఫ్రెండ్స్. ఇది ఒక కోటి ఐదు లక్షలు. ఇది స్లైట్లీ నెగోషియేట్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది మీరు అడిగినట్టు నేను ప్రైస్ లొకేషన్ అన్ని డీటెయిల్స్ అన్ని చెప్పాను ఫ్రెండ్స్. ఇది నా కోసం అయితే వీడియో చూసే వాళ్ళు కంపల్సరీగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది నా ఛానల్ని ఫాలో చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఎమ్మటే ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మనకి one thirty three square yards గల G plus one west face independent house friends. ఇది కింద వచ్చేసి మనకి విశాలమైన రెండు కార్ల పార్కింగ్, టూ వీలర్ పార్కింగ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది దీని సైజ్ వచ్చి twenty four into fifty size గల one thirty three square yards గల west face independent house friends. ఇది ఇంటి ముందు వచ్చేసి మనకి ముప్పై ఫీట్ల రోడ్ ఉంటుంది చూడండి. బిల్డర్ అయితే మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మనము విశాలమైన ఒక రెండు కార్ల పార్కింగ్ అయితే చేసుకోవడానికి అవకాశం ఉంది. దీనికి బ్యాక్ సైడ్ అయితే టూ వీలర్స్ కూడా చేసుకోవచ్చు ముందు వైపులా. ఇది బోరు సంపు ఈశాన్యం వైపు అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, బిల్డింగ్ అయితే మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండ్ పర్ఫెక్ట్ వాస్తుతో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది one thirty three square yards గల ఇండిపెండెంట్ హౌస్. కింద వచ్చేసి రెండు విశాలమైన car parking, two wheeler parking, one B H K అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ వన్ బిహెచ్కే అయితే ఇవ్వడం జరిగింది చూడండి. Light lights, fall ceiling, fall ceiling lights అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి మనకి చూపిస్తాను చూడండి. మంచి టైల్స్ కూడా యూజ్ చేయడం జరిగింది. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది కింద అయితే మనకి వన్ బిహెచ్కే అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ వన్ బిహెచ్కే ఇది. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇది టీవీ ఫ్రేమ్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ టీవీ పెట్టుకోవడానికి స్కోప్ ఉంది. సెల్ఫ్స్ గిట్ అయితే మొత్తం ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్ మనకున్న టైంలో. ఇప్పుడు ఇది master bedroom, single bedroom friends. ఇది fall ceiling, fall ceiling lights మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది బిల్డింగ్ వచ్చేసి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవాలి ఫ్రెండ్స్. ఇది జస్ట్ లైక్ ఇది ఛాన్స్ ప్రాపర్టీయే. ఎందుకంటే కోటి ఐదు లక్షలకి ఏమి రాదు, ఇక్కడ ల్యాండే వస్తుంది ఫ్రెండ్స్. ఇది అలాంటిది బిల్డింగ్ కూడా మనకు వస్తుంది ఇప్పుడు ఉన్న టైంలో. జస్ట్ లైక్ ఇది ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవాలి. కోటి ఐదు లక్షలు చెప్తున్నారు దీని ప్రైస్ వచ్చేసి. అటాచ్డ్ వాష్రూమ్ ఉంది, మాస్టర్ బెడ్రూమ్, ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇటువైపు వచ్చేసిన తర్వాత మనకి కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది ఇందులో కూడా మనకి లైట్స్ అన్ని ఇవ్వడం జరిగింది చూడండి. సెల్ఫ్స్ అన్ని ఇవ్వడం జరిగింది. వుడ్ వర్క్ చేయించుకుంటే మనకి నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది one thirty three square yards గల G plus one west face independent house friends ఇది. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి నాగోల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది నాగోల్ మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చాలా వెరీ నియర్ అనమాట ఫ్రెండ్స్. ఇది రోడ్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఇది వెంచర్. ఇంటి ముందు వచ్చేసి మనకి ముప్పై ఫీట్ల రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల కూడా అన్ని హౌసెస్ ఉన్నాయి. ఇక్కడ ఒక వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి స్టెప్స్ కింద. దీని size twenty four into fifty size గల one thirty three square square yards independent house friends ఇది. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం చూడండి. మంచి డిజైనింగ్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. పైన అయితే విశాలమైన టూ బిహెచ్కే అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్ ఇది. చూడండి, మంచి డిజైన్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. లైట్స్ ఇట్లా మొత్తం వేయడం జరిగింది ఫ్రెండ్స్ ఇది. ఇది ఇండియన్ టేక్ డోర్ ఇది చూడండి. ఇది ఇండియన్ టేక్ డోర్స్ ఇవి. బిల్డర్ అయితే మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్ ఇది. ఇది one thirty three square yards గల G plus one independent house. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్ ఫ్రెండ్స్ ఇది. అన్ని హౌజెస్ ఉన్నాయి, హౌజెస్ ఆనుకునే ఉంటుంది. మనకి కృష్ణా వాటర్ కనెక్షన్ కూడా ఉంది, పవర్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. దీనికి బోరు సంపు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇది. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. విశాలమైన మెయిన్ సిట్టింగ్ హాల్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. మంచి టైల్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది హౌస్ వచ్చేసి. బ్రాండ్ న్యూ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్ ఇది. One thirty three square yards గల బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ ఇది. వెస్ట్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్ ఇది. వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడున్న టైంలో ఇది ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్ ఇది. ఎందుకనంటే ఇది కోటి ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నాం. మొన్నటి వరకు ఇది కోటి ఇరవై లక్షలు చెప్పారు ఫ్రెండ్స్ ఇది. బిల్డర్కి కొత్త అత్యవసర పరిస్థితుల్లో కోటి ఐదు లక్షలు చెప్తున్నాం. స్లైట్లీ నెగోషియేట్ కూడా ఉంది ఫ్రెండ్స్ ఇది. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. లీగల్గా అన్ని పర్ఫెక్ట్ పేపర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. Tiles, fall ceiling, fall ceiling lights అన్నీ ఉన్నాయి చూడండి. మంచి కలర్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది హౌస్ వచ్చేసి మనకి. వెరీ నియర్ కూడా మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఈ హౌస్ వచ్చేసి మనకి. ఇది కామన్ వాష్రూమ్ అటాచ్డ్ చూస్తారు కదా, ఇది కామన్ వాష్రూమ్. ఇక్కడైతే మనకి ఇండియన్ స్టైల్ ఇస్తారు. ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకి fall ceiling, fall ceiling lights మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. చూడండి, సెల్ఫ్స్ కూడా ఇవ్వడం జరిగింది. షెల్ఫ్ ఇవ్వడం జరిగింది ఇక్కడ మనకి.
మంచి కలర్తో చాలా అట్రాక్టివ్గా ఉంది చూడండి. మంచి లైట్స్, చాలా నీట్గా బాగుంటుంది. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్ ఇది. దీని బ్యాక్ సైడ్ వచ్చి ఇది మనకు స్ట్రేట్గా ఒప్పించేది పూజ రూమ్ ఫ్రెండ్స్. ఇది పూజ రూమ్. ఇది చూడండి ఎంత పెద్దగా ఇవ్వడం జరిగింది. ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో కూడా మనకి fall ceiling, fall ceiling lights. ఇది పూజ రూమ్ చూడండి. ఇది పూజ పూజ రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది డైనింగ్ ఏరియా. ఇక్కడ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. ఇక్కడ సెల్ఫ్స్ కూడా మొత్తం ఇవ్వడం జరిగింది. వుడ్ వర్క్ చేయించుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది హౌస్ వచ్చేసి ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది కిచెన్ చూడండి. కిచెన్లో కూడా మొత్తం మనకి షెల్ఫ్స్ అనేది ఇవ్వడం జరిగింది. వుడ్ వర్క్ చేయించుకుంటే మనం తక్కువ ఖర్చుతో వుడ్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. దీని బ్యాక్ సైడ్ మనకి వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది చూడండి. వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి బోరు, సంపు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది ఫ్రెండ్స్. ఈ హౌస్ వచ్చేసి ఇది నాగోల్ మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా మనకి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి కోటి ఐదు లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే ఫాలో చేసుకోండి ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్ ఫ్రెండ్స్. ఇది నాగోల్ మెట్రో నుంచి ఎగ్జాక్ట్గా ఇది one point five to two kilometer డిస్టెన్స్లోనే ఉంటుంది. హైవేకి అయితే వన్ పాయింట్ ఫైవ్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది దీని చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్. స్కూల్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. స్కూల్స్, హాస్పిటల్స్, కిరాణా షాప్స్ అన్నీ అవైలబుల్లో ఉంటాయి. మనకి G plus two pent house వరకు మనకు పర్మిషన్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ కోటి ఐదు లక్షలు చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే ఫాలో చేయండి friends. Thank you, thank you so much my dear friends.